జీతాలు ఇవ్వాలి, ఓ పక్కన పెన్షన్స్ ఇవ్వాలి, ఒక పక్కన డబ్బు భయంకరమైన ఆ ఆర్థిక వ్యవస్థలో కూడా కుంటిపడిపోయినా కూడా అందరికీ ఏది ఆపకుండా అప్పు తెస్తున్నాడో లేకపోతే ఆదాయం చేస్తున్నాడో ఎక్కడ తెస్తున్నాడో తెలియకుండా ఆ మహానుభావుడు ఇస్తూ ఉన్నాడు. రెండు సంవత్సరాలు కరోనా వచ్చినా ప్రతి మనిషికి పెన్షన్ ఫస్ట్ తారీఖున ఇస్తున్నాడు. చంద్రబాబు పరిపాలిస్తే ఐదు సంవత్సరాలు రాష్ట్రానికి ఆదాయం ఉంది, రెండు లక్షల అరవై కోట్లు రెండు లక్షల అరవై వేల కోట్లు అప్పు తెచ్చాడు. ఏ పేదవాడికైనా సహాయం చేశాడా చంద్రబాబు? ఆయన ఎంతవరకు హైటెక్ సిటీలు కట్టాను, రోడ్లు పోయించాను అంటాడే తప్ప నిస్సహాయ స్థితిలో ఉన్న ఓ పేదవాడిని కాపాడాను, లేకపోతే ఒక పేద విద్యార్థిని ఇంజనీరింగ్ చదివించానని ఎప్పుడు చెప్పడు ఆయన. ఎందుకంటే ఆయన పేదవాళ్ళని, మధ్యతరగతి వాళ్ళని ఆయన ప్రేమించడండి. ఆయన ఎంతవరకు ఉన్నతమైన స్థాయిలో ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు రావాలి, కంపెనీలు కట్టాలనే తప్ప బానిసత్వంలో చదువుకోలేని చాలామంది పేద పిల్లలు ఉన్నారు. వాళ్ళని చదివించడానికి వచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కనుక ఆయన చరిత్రను సృష్టించాడు కనుక ఆయనకు ఓటమి ఉండదు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఖచ్చితంగా గెలుస్తాడు. ఈ పెత్తనదారులకు మళ్ళీ బుద్ధి చెప్పే అవకాశం ఆయనకు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇరవై మంది ఉండొచ్చేమో, ఎనభై మంది పేదవాళ్ళకి సహాయం చేస్తే మెచ్చుకునే వాళ్ళు ఉంటారు. కానీ పేదవాళ్ళు బాగోకూడదు అనుకునే వాళ్ళు ఇరవై మంది ఉన్నారు. ఆ ఇరవై మంది కుట్రే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి మీద జరుగుతుంది. కాబట్టి ఈ ఇరవై మంది కుట్ర పనిన ఆయన పక్షానున్న ఈ ఎనభై మంది మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు ఖచ్చితంగా ఆయన గెలిపించుకుంటారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవడం ఇప్పుడు పేదవాడికి అవసరం అండి. ఎందుకంటే ఆయన గెలిపించుకుంటేనే పేదవాడు బాగుంటాడు. కాబట్టి ఈ యొక్క మీడియా ద్వారా నేను చెప్తున్నానండి, షర్మిలమ్మ గారు వచ్చినా, లేకపోతే మొత్తం బీజేపీ వచ్చినా, కాంగ్రెస్ వచ్చినా, ఏదొచ్చినా మంచి పని చేసిన వ్యక్తికి ఓట్లు వేస్తారండి. జగన్మోహన్ రెడ్డి గారు గొప్పోడనో లేకపోతే ఇంకోళ్ళు గొప్పోళ్ళనో కాదు, ప్రజల్ని ఆదరించి పేదలకు సహాయం చేసే వ్యక్తి ఎవరైనా, ఈ డెబ్బై ఏళ్లలో ఇలా పేదలకు సహాయం చేసే వ్యక్తి, ఎమ్మెల్యేను ఎంపీలను కూడా పక్కన పెట్టి పేదలకు సహాయం చేసే వ్యక్తిగా ఈరోజు ప్రజలందరికీ సంక్షేమాలు అందిస్తున్నాడంటే ఇది సామాన్యమైన విషయం కాదండి, ఇది ఒక చరిత్ర అండి. టీడీపీ హయాంలో జడ్పీటీసీ టీసీ కాడ నుంచి, నెంబర్ కాడ నుంచి, మినిస్టర్ కాడ నుంచి అందరూ దోచుకున్నారండి. అంటే రెండు లక్షల కోట్లు ప్రభుత్వంలో ఉన్న అధికారులు దోచుకుంటే రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోలేదు. కానీ పేద ప్రజలకు లక్ష కోట్లు రెండు లక్షల కోట్లు ఇస్తే రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది అంటారు. అదే మన మినిస్టర్స్, ముఖ్యమంత్రులు వీళ్ళందరూ కుంభకోణాలు చేసి ఒక రెండు మూడు లక్షలు దోచేసుకున్నా ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే అది వాళ్ళు తినేశారు, వాళ్ళు బాగుపడ్డారు. కానీ పేదలకు ఇస్తే రాష్ట్రం వెనక్కి వెళ్తుంది అంటున్నారు. దయచేసి అర్థం చేసుకోవాలంటే పేదవాళ్ళని చదివించడానికి ఒక నాయకుడు వచ్చాడు, ఆయన గెలిపించుకోవాల్సిన బాధ్యత మనదే. రెండు వేల ఇరవై నాలుగులో మనందరం జగన్ గారి పక్షాన ఉండాలి. ఎన్ని కుతంత్రాలు వచ్చినా కుటుంబాన్ని చంద్రబాబు నాయుడు స్నేహితుల్ని మోసం చేస్తాడు, పార్టీలు నమ్ముకున్న వాళ్ళని మోసం చేస్తాడు, ఆయనకు అలవాటు అది. ఈ రోజున జగన్ గారి కుటుంబంలో కూడా చిచ్చు పెట్టి ఈరోజు షర్మిలమ్మని కాంగ్రెస్లో నుంచి పీసీసీ అధ్యక్షురాలకి ఇక్కడ తీసుకొని వచ్చి కాంగ్రెస్ ద్వారా ఆవిడని ఇక్కడ ఒక అస్త్రంగా వాడుతున్నాడు. దయచేసి ఎవరు కూడా వాళ్ళ కుటుంబంలో ఏ కలతలున్నా మనం మనం మట చెక్కు చెదరకుండా జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేయాలని ఆశిస్తున్నాను.